Audio Jungle.
స్వామియే శరణమయ్యప్ప. హాయ్ అండి, welcome to our channel సంఖ్యా జ్యోతిష శాస్త్రం. నేను మీ మురళీధర్, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఈరోజు మనం నవరత్నాల్లో ముఖ్యమైన రత్నాల్లో ఇంకోటైన నీలం. ఈ నీలం ఎవరు ధరించాలి, అసలు దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఎప్పుడు ధరించాలి అనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. అయితే చాలామంది కూడా ఈ నీలం ధరించడానికి చాలామంది భయపడుతుంటారు. ఎందుకు అంటే జనరల్గా ఏంటంటే ఈ నీలం, ఈ రత్నం అనేది శనిగ్రహానికి సంబంధించిన రత్నం కాబట్టి ఇది ధరిస్తే ఏమైనా జరుగుతుందేమో అని చాలామందిలో కూడా ఈ భయం అనేది ఉంటుంది. ముఖ్యంగా ఈ శనిగ్రహం అనేది చాలామంది కూడా ఈ శనిగ్రహం తాలూకా ప్రభావాన్ని చాలామంది భయపడిపోవడం అనేది జరుగుతాయి. అయితే ఎందుకు ఇంతలా భయపడతారంటే అది చాలామంది కూడా తెలియదు, ఏదో జరిగిపోతుందని అనుకుంటారు. కానీ అవి ఏమీ లేవండి. ఒక మనిషిని సక్రమైన మార్గంలో పెట్టే గ్రహం ఏదైతే ఉందో శనిగ్రహం. అలానే ఒక మనిషికి ఉన్నత పదవులను ఇస్తుంది అంటే ఉన్న గ్రహం ఏదైతే ఉందో అది శనిగ్రహం. ఇలా ఒక మనిషికి ఒక హోదాను కానీ, సంఘంలో ఒక గుర్తింపు కానీ, ఇలా ప్రతి విషయంలో కూడా మంచి చేసే గ్రహం ఏదైనా ఉన్నదంటే అది శనిగ్రహం. అయితే దీనికి సంబంధించిన ఈ రత్నం ఏ ఏ నెంబర్ల వాళ్ళు ధరించాలి, ఏ రాసుల వారు ధరించాలి, ఏ లగ్నం వాళ్ళు ధరించాలి అనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. అలానే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, మీ పిల్లలకు మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. జనరల్గా మేము ఇచ్చే పేరు 14 డైమెన్షన్స్లో అడ్వాన్స్డ్ న్యూమరాలజీ సిస్టమ్ ప్రకారం నేమ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే మేము ఇచ్చిన చార్ట్లో ఆ వ్యక్తి సంబంధించిన అదృష్ట వివరాలు అంటే lucky dates, lucky colours, lucky numbers, lucky ఆ స్టోన్, అలాగే lucky mobile number, lucky vehicle number, ఇలా ఈ అదృష్ట వివరాలన్నీ కూడా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే మీలో ఎవరికైనా సరే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న లేదా మీ నేమ్లో ఉన్న వైబ్రేషన్స్ తెలుసుకోవాలంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. మీ పేరులో కానీ మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వైబ్రేషన్స్ ఏంటో మీకు ఎటువంటి రుసుము తీసుకోకుండా తెలియపరచడం అనేది జరుగుతుంది. ఓకేనండి. ఇప్పుడు ఈ నీలం, ఈ నీలాన్ని ఇంచుమించు ఇంద్రనీలం అంటారు, కాకినీలం అంటారు, మయూర్ నీలం అంటారు, ఇలా ఇలా నానా విధాలుగా పిలవటం అనేది జరుగుతుంది. జనరల్గా ఈ నీలం యొక్క ఉపయోగం ఏంటంటే ఒక మనిషికి ఆర్థికంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా ఇలా ప్రతి విషయంలో కూడా మంచి పొజిషన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఈ గ్రహం వల్ల ఎటువంటి ప్రభావం ఎప్పుడు చూపిస్తుందంటే అది ఒక ఏలినాటి శని ప్రభావంలో కానీ, శని అంతర్దశ జరుగుతున్నప్పుడు కానీ, ఆ గ్రహం నీచ గ్రహాలతో కలిసినప్పుడు కానీ, లేదా పాపస్థానాల్లో ఉండేటప్పుడు కానీ ఆ మనిషి మీద కొంచెం ప్రభావం అనేది చూపించడం జరుగుతుంది. అయితే వీటిని కంట్రోల్ చేయడానికి సంబంధించిన రత్నం ఈ నీలం. ఈ నీలం ధరించడం వల్ల ఈ శని ప్రభావం తగ్గి ఆ మనిషికి పాజిటివ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే సంఖ్యాశాస్త్రపరంగా ఎవరు ధరించాలనుకున్నట్లయితే 8, 17, 20 ఈ నెంబర్ గల వ్యక్తులు ఈ నీలాన్ని ధరించవచ్చు.
8.
అలాగే డెస్టినీ నెంబర్ 8 గల వాళ్ళు కూడా ధరించవచ్చు. రాశి పరంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారు, మకర రాశి వారు ధరించవచ్చు. అదే లగ్న పరంగా చూసుకున్నట్లయితే కుంభలగ్న జాతకులు, అలాగే మకర లగ్న జాతకులు కూడా ధరించవచ్చు. నక్షత్ర పరంగా చూసుకున్నట్లయితే అనురాధ, పుష్యమి, ఉత్తరాభద్ర నక్షత్రం గల వాళ్ళు కూడా ఈ నీలాన్ని ధరించవచ్చు. అయితే ఈ నీలాన్ని ఎప్పుడు ధరించాలి, ఎలా ధరించాలి అనుకున్నట్లయితే ఈ శనివారం నాడు సూర్యోదయం ముందు లేదా ఆదివారం నాడు కానీ ఆ రోజు మనం ధరించవచ్చు. అయితే ఈ రత్నాన్ని ధరించాలి అంటే ముందుగా మనం చేయవలసింది ఏంటంటే మినిమం 4 క్యారెట్లు గల రత్నాన్ని తీసుకోవాలి. అది వెండితో మాత్రమే తయారు చేయించుకోవాలి. తయారు చేయించుకున్న తర్వాత మగవాళ్ళైతే కుడి చేతి మధ్యవేలికి, అదే ఆడవాళ్ళైతే ఎడం చేయి మధ్యవేలికి ధరించాలి. అయితే ధరించే ముందు దీన్ని ఏ విధంగా శుద్ధి చేయాలనుకుంటే ఆ పాలతో, ఆవు పాలతో శుద్ధి చేసి ఈశ్వరుడి దగ్గర గుడికి వెళ్ళి ఆ ఈశ్వరుడికి అభిషేకం చేయించి శనిగ్రహ స్తోత్రం చదువుకొని అప్పుడు ధరించవలసి ఉంటుంది. ఈ విధంగా మనం ధరించినట్లయితే మనకి శనిగ్రహం నుంచి ఎటువంటి బ్యాడ్ ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి కంట్రోల్ అవడం అనేది జరుగుతుంది. వీటితో పాటు అదే రోజు శనివారం నాడు ఈ శనీశ్వరుడు సంబంధించిన నువ్వుల నూనెతోటి దీపం వెలిగించి, అలాగే ఈ నల్ల నువ్వులు అనేవి ఉంటున్నాయి కదండి, అవి కూడా ఒక కేజీ పావు వరకు దానివ్వండి. ఆ రోజు సాధ్యమైనంత వరకు కూడా ఆయిల్ ఏది ముట్టుకోకుండా ఉండే పదార్థాలు మాత్రమే మీరు తీసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల ఈ శనిగ్రహం నుంచి మనకి నెగిటివ్ అనేది తగ్గుతుంది, పాజిటివ్ అనేది జనరేట్ అవుతుంది. అయితే ముఖ్యంగా ఈ శనిగ్రహం వల్ల వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, ఏ వ్యక్తి అయినా సరే ఒక మనిషిని ఒక్కరి మార్గం నుంచి సక్ర మార్గంలో పెట్టే ఏకైక గ్రహం అనేది ఈ శనిగ్రహం. అంతేకాదు వాళ్ళకి ఒక ఉన్నత పదవులు కానీ, ఆర్థికంగా వ్యాపార పరంగా ఏ విధంగా చూసుకున్నా సరే మంచి పొజిషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే హెల్త్ విషయం వరకు వచ్చేసరికి జనరల్గా ఎవరికైతే ఈ శనిగ్రహ ప్రభావం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే జనరల్గా హార్ట్ కంప్లైంట్స్ కానీ, లేదంటే తలనొప్పి కానీ, లేదంటే కొంతమంది ఉన్మాదం కానీ, కొంచెం కొంచెం పిచ్చి పిచ్చి చేష్టలు చేయడం కానీ, ఇవన్నీ కూడా అవి జరగడం అనేది జరుగుతుంది. అయితే వీటిని కూడా ఈ రత్నం ధరించడం వల్ల కొంతవరకు కూడా కంట్రోల్ చేసి మంచి ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇదండి ఈ నీలం ధరించడం వల్ల శని గ్రహం నుంచి వచ్చే ప్రభావాన్ని కంట్రోల్ చేసి మనకి ఈ విధమైన ఫలితాలు అంటే పాజిటివ్ మంచి ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకేనండి, సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏం చేద్దంటే ఇది చాలా ఉపయోగకరమైన వీడియో, ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరమైన వీడియో. కాబట్టి చాలామంది ముఖ్యంగా ఈ నా వీడియో చూడడం చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. కాకపోతే ఇంకా కొంచెం ఎక్కువ మందికి మీరు షేర్ చేసినట్లయితే మీరు నాకు హెల్ప్ చేసిన వారు కూడా అవుతారు. ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.